మిత్రులారా, ఈరోజు 61వ రిలే నిరాహార దీక్ష ఆదోని జిల్లా సాధన కోసం ఈరోజు కూర్చున్నటువంటి పాస్టర్స్, తర్వాత క్రిస్టియన్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి నాయకులు, చర్చి పాస్టర్లు అందరూ కూర్చున్నారు. వీళ్ళు ఈ దీక్ష ద్వారా ఆదోని జిల్లా సార్థకం కావాలని, ఆదోని జిల్లా సాధించే ఉద్యమంలో మేము సైతం పాల్గొంటున్నామని చెప్పి ముందుకు రావడం వల్ల ఆదోని ఉద్యమం మరింత ముందు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆదోని జిల్లా వచ్చేంత వరకు అన్ని కులాల, వర్గాల, జాతుల, మతాల, స్త్రీలు, ఉద్యోగ సంఘాలు, వ్యాపార సంఘాలు అందరూ కూడా ఈ దీక్ష శిబిరంలో పాల్గొని ఆదోని జిల్లా కావాలనే ఆకాంక్షను మరింత మరింత తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ 61వ రిలే నిరాదీక్షలో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆదోని జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆదోని జిల్లా సాధించేంత వరకు ఆదోని జిల్లా పోరాటాన్ని ఆపే ప్రశ్నే లేదు. సాధించిన తర్వాత మళ్ళీ ఆదోని ఎట్లా అభివృద్ధి కావాలనే కార్యక్రమాన్ని కూడా మేము ఈ జేఏసీ ఆధ్వర్యంలో నడిపేందుకు సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మన కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా, క్రిస్టియన్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆదోని జిల్లా సాధన జేఏసీ. నా పేరు పగడాల కోదండ.
ఈరోజు ఆదోని జిల్లా సాధన శిబిరంలో జేఏసీ కమిటీ వారికి, అలాగే మీడియా మిత్రులకు, చేరువచ్చిన ACUCA సంఘ మరి క్రైస్తవ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆదోని యొక్క జిల్లా కావడానికి ఈ రిలే నిరాహార దీక్షలో దరిదాపు ఈ రోజుకి 61 రోజు అయింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరి ఏమాత్రము ఆదోని జిల్లా విషయంలో మరి ముందుకు రావడం లేదు. ఇలాగనే మరి నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం రాబోయే దినాల్లో ఆదోని జిల్లా సాధన కోసం అనేక ఉద్యమాల కోసం ప్రాణ త్యాగాలకైనా సిద్ధం కావడానికి మరి ఆదోని ప్రజలు సిద్ధంగా ఉన్నామని, అలాగనే మా క్రైస్తవ మరి పాస్టర్లు కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తుంటున్నాము. జేఏసీ కమిటీ వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉంటామని మాట ఇస్తుంటున్నాము. ఈరోజు ఆదోని మరి ఎంత వెనకబడిందంటే విద్యలోను, మరి ఉపాధిలోను మరి ఎంతోమంది వలసలు పోతున్నారు ఇప్పటి వరకు. మరి ఇంత వలసలు పోవడానికి కారణం ఏంటంటే జిల్లా కాకపోవడమే. అంతేకాకుండా వైద్యం అయితే మాత్రం దరిదాపు 110 కిలోమీటర్ల దగ్గరికి మనం వెళ్ళాలి. అంత దూరం వెళ్ళాక ఎన్నో ప్రాణాలు పోతున్నాయి ఇప్పటి వరకు. ఆ ప్రాణాలు రక్షించుకోవాలంటే, కాపాడుకోవాలంటే ఇక్కడ మంచి మరి వైద్య శిబిరాలు, జిల్లా అయితే వైద్య శిబిరాలు వస్తాయి, మంచి విద్య వస్తుంది, నీటి వసతులు కల్పించబడతాయి. కాబట్టి అలాంటి మరి దానికోసం మేము దేనికైనా సిద్ధం కాబట్టి ఆదోని జిల్లా సాధించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మరి జేఏసీ కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా ముందుకు కొనసాగడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. నా పేరు జి ఆనందరాజు, ఆదోని పట్టణ మరి ACUCA అధ్యక్షులు ఆనందరాజు.
ఆదోని జిల్లా సాధన కమిటీకి, అదేవిధంగా 61వ రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్నటువంటి ACUCA క్రైస్తవ మత పెద్దలకును మరి ఆదోని పుర ప్రజలకందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా ఆదోని జిల్లా రావడానికి ఎంత శాయశక్తులా కృషి చేస్తున్నారో వారికి అందరికీ కూడా మా క్రైస్తవ సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాదు కానీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, ACUCA president గారు చెప్పినట్టు ఆదోని జిల్లా రావడం అనేటువంటిది ఆవశ్యకము. కారణం ఏంటంటే విద్యా సంస్థలు రావాలన్నా, తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా, నీటి సౌకర్యాలు రావాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సంస్థలు రావాలన్నా, ఏది రావాలన్నా జిల్లా అనేటువంటిది ప్రాముఖ్యం. జిల్లా అనేది కనుక వస్తే అన్ని ఆఫీసులు, అంటే జిల్లాకు సంబంధించినటువంటి ఆఫీసులు అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. దాదాపుగా ఆదోనికి దగ్గరలో ఉండేటువంటి విలేజెస్, గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలు వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలను మరి సౌకర్యంగా తీర్చుకోవడానికి ఆఫీసులు అనేటువంటివి దగ్గరగా వస్తాయి. కాబట్టి ఈజీగా వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు అనేటువంటి తీర్చుకొని ప్రతి గ్రామం కూడా అభివృద్ధి పథంలో నడవడానికి వాళ్ళు కూడా కృషి చేయడానికి, వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయడానికి అవకాశాలు ఉంటాయంటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కర్నూలు అనేటువంటిది దాదాపుగా ఆదోనికే 110 కిలోమీటర్లు ఉంటుంది, 130 కిలోమీటర్లు ఉంటుంది. ఇక వివిధ గ్రామాలు అనగా కర్ణాటక మనకు దగ్గరగా ఉన్నది. ఆ కర్ణాటక ప్రాంతంలో ఉండేటువంటి నదీచాగ అయితేనేమి, మేళగనూరు అయితేనేమి, ఆ తర్వాత ఉరుకుంద అయితేనేమి, కొన్ని గ్రామాలు అవన్నీ కూడా చాలా దూరంగా, చాలా కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళేసి మరి ఆ కర్నూలు డిస్టిక్, కర్నూలు ప్రాంతంలో ఉండేటువంటి ఆఫీసులను తిరగాలన్నా చాలా కష్టతరమైనటువంటి మరి పని భారం. కాబట్టి ఆ పని భారాన్ని లేకపోతే వారి యొక్క సమస్యలను తీర్చుకోవడానికి ఆఫీసెస్ అనేటువంటివి ఎంత దగ్గరగా ఉంటే అంత మేలుగా ఉంటాయనే అభిప్రాయంతోన మరి ఆ జిల్లా గ్రామవాసులు కూడా ఉంటారు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మన అధికారులు అనగా మన గౌరవ సీఎం గారు అయితేనేమి, తర్వాత డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు అయితేనేమి.